టైం అయితే 1:30 అయింది. నిద్ర రాలే, ఏం చేయాలా? లైక్ చేయండి, కామెంట్ చేయండి. I like done. Thank you. Thank you so much. తిన్నారా? నమస్తే నమస్తే. హాయ్ సత్యమామ, నమస్తే. లైక్ కొట్టు, లైక్ కొట్టు, లైక్ కొట్టురా మామ, లైక్ కొట్టు. ఏం చేస్తాను సత్యమామ? పనుకున్నావా లేదా?
నాకు ఇప్పుడైంది ఆ పని స్వామి. Hi hi. బావనా? బావ ఏందమ్మా వసుధ గారు? నీకు తెలుసా ఈమా? <laughs> Thank you, thank you. ఎందుకు పంపించేస్తున్నావు సత్య గారు? అందరూ my sisters, all are my sisters. सब लाइव पे जो जो बंदे हैं, सब मेरी बहन है, my sister. భారతదేశం నా మాతృభూమి, నా దేశ ప్రజలందరూ నా సహోదరులు. మా తల్లి ఎవరమ్మా తల్లి నువ్వు? मैं सब मेरे बहन मेरे लाइव पे. అందరూ నా అక్కలు, నా చెల్లెళ్ళు లైవ్లో. All are my sisters, सब मेरे बहन है। कौन कौन मेरा लाइव देखेगा, सब मेरी बहन, मेरी सिस्टर है। తినే తినే సిస్టర్, నువ్వు తిన్నావా? ఫేక్ ఐడీలేమ్మా అది సత్య గారు.
ఈ భారత భూమి, ఈ భారతదేశంలో ఉండే వాళ్ళందరూ నా సిస్టర్స్. सब मेरी बहन लोग, मेरी सिस्टर लोग। लाइक करो, कमेंट करो, सब भी सब्सक्राइब करो। అవునా? అవునా దుర్గా? కానీ thank you so much. Car డ్రైవరా? చిలక, ఫేక్ ఐడి పెట్టుకొని వచ్చి నువ్వు ఏమేమో మాట్లాడతావు. ఫ్లూటు జింక ముందు ఊదు, పులి ముందర కాదు. నీకే అంత తెలివి ఉంటే నేను పెద్ద 420 నా కొడుకుని, నాకెంత తెలివి ఉండాలా చెప్పు. అందరూ सब लोग मेरे लाइव पे, मेरे भाइयों, मेरे बहनों, सब भी लाइक करो। मुझे नींद आ रही, मैं सोने का अभी। చెప్పు సత్య. ఏమియా మీరు? నా కర్రీ ముఖానికి వచ్చి అమ్మాయి బావా అంటదంట. అబ్బా, ఎవరికి ఆ మల్లెపూలు పెడతాడు? सब भी मेरे బావు, మేరే బెహను. నేను దెంకొని పోతా ఉండా ఇండియాకి, ఇండియాకి పోతా ఉండా. అబ్బాయిల ఐడి అది, అమ్మాయిల ఐడి కాదు. నా కళ్ళతో చూసేంత వరకు నమ్మను నేను. మామ రాత్రిపూట యుద్ధం చేస్తున్నా కాదు జవాన్, నేను మా దీనికి పోయినా కదా మామ, సూపర్ మార్కెట్కి, ఎవడో ఏందో గొడవ జరిగిందంట నేను లైవ్లో. ఏంది?
జవాను హాయ్. ఏం ఎవర్రా నాయన అందరికీ బావ అంటుంది. అరే ఫుల్ వర్క్ ఉందిరా. నా మైండ్ అంతా చెడగొట్టింది మామ. జవాన్ మామ లైక్ కొట్టు, గిఫ్ట్ పట్టు. జవాన్ మామని తగులుకో. ఎవరు వాడు? ఏంది అంటే తిట్టకు. రేపు చెప్తా, ఈరోజు చెప్పను, రేపు చెప్తా. బ్లూలు ఇచ్చేది ఎందుకు? మనల్ని కాపాడతారు మన అన్నలు మన అక్కలు అని ఇస్తే, బ్లూలు ఇస్తే డిలీట్ చేయాలి వాళ్ళు. తప్పు కదా అట్ట మన లైవ్లో ఒకరిని తిట్టేది. బ్లూలు ఇచ్చి బ్లూలు అడుగుతారు పెద్ద ఓ అని. బ్లూలు ఇస్తే డిలీట్ చేయాలా బ్యాడ్ కామెంట్లు వస్తే. ఎందుకు చేయలే? రేపు తెలుసుకుంటా. ఏంది లైట్ ఉన్నారు బ్లూలు అందరివి పెరికేసిన. నో బ్లూ రేపటి నుండి. ఎవరైనా వస్తే బ్లూ అంటే ఏంటో ఒకసారి అడిగి బ్లూ ఇస్తా. ఏమో అయిందంట నా లైవ్లో నేను సూపర్ మార్కెట్కి పోయినప్పుడు. నాకు మా అక్క చెప్తే కానీ తెలియలే. చేయకూడదు కదా బ్లూలు ఇచ్చేది ఎందుకు? వాళ్ళు మన ఛానల్కి ఒక సగ భాగం. మళ్ళా మచ్చాకి బ్లూ ఇస్తే మళ్ళా రిమూవ్ చేశాడు మచ్చా. వాళ్ళందరికీ ఏం పని బ్లూలు బ్లూలు. నాకు మూడంతా చెడగొట్టింది ఇప్పుడు ఏమొచ్చి. అవును అవును మామ, తప్పు కదా మామ. ఇప్పుడు బ్లూలు ఇచ్చేది దేనికి మామ? బ్లూలు ఇచ్చేది మన అంటే మన గుండెలో సగం గుండె వాళ్ళు. అట్లాంటప్పుడు ఎందుకు? రేపు చెప్తా, రేపు చెప్తా. ఈ రేపు ఎవరు బ్లూ అడుగుతారో వాళ్ళకి చెప్తా. బ్లూ అంటే ఏంది బ్రో అసలు అని అడుగుతా. మళ్ళీ కరెక్ట్ సమాధానం చెప్తే మళ్ళీ ఇస్తా బ్లూ. నా బ్లూతో వాళ్ళకి ఏం ఒరిగేది లేదు కానీ తప్పు కదా మామ, వాళ్ళ కళ్ళ ముందరే బ్యాడ్ కామెంట్స్ అన్నీ పోతూ ఉంటే. ఫేక్ ఐడి చేసుకొని సిద్ధార్థ రాయల, హలో హలో బ్రో, నమస్తే నమస్తే, thanks, thank you so much bro for subscribe. Fake ID తీసుకొని వచ్చాడు ఒకడు, అఖిల్ అంట అనేవాడు. పనుకోమేమే పోయి పనుకోమే అరుస్తూ ఉంటుంది రూమ్ దగ్గరికి వచ్చి. పెద్ద ఫేక్ ఐడి చేసుకుని వచ్చాడు ఒకడు అఖిల్ అనేవాడు. లావణ్య గని ప్రపోజ్ చేస్తున్నాడు, నాకు కోపం వస్తుంది. జానుకి చెప్పిన నేను హైడ్ చేయి అతనిని అని రిప్లై ఇవ్వలేదు. చాలా కోపం వచ్చింది నీ పైన. మామ నేను యాడ మామ, మొబైల్ జోబులో పెట్టుకున్నా, నేను చూసినాను మామ. తర్వాత నువ్వు బ్లూ ఇచ్చినావు. ఎందుకు ఆయన ఎందుకు చేయలే? రేపు చెప్తా కదా, రేపు చెప్తా, రేపు చెప్తా, ఫోన్ చేసి అడుగుతా. వీళ్ళు ఎంతమంది ఉన్నారు, జానీ బ్రో ఉన్నాడు, సునంద అక్క ఉంది, ఇంకా ఎవరు ఉన్నారు బ్లూలో. చెప్తా, రేపు చెప్తా. వాళ్ళు లైవ్లో ఉండగానే బ్యాడ్ కామెంట్స్ వస్తే అడుగుతా, ఆ అన్ననే రేపు అడుగుతా, రేపు ఫోన్ చేసి అడుగుతా, ఏం జానీ మామ నువ్వు ఉండగానే బ్యాడ్ కామెంట్స్ వస్తా అంటే ఏం చేస్తాను మామ అని. ఇది ఎవరు సుధా అంటే సత్య, నువ్వేనా సత్య? సత్యానే, సత్యానే, నాకు తెలుసు సత్య. Bye bye, I'm sleep. రేపు హాలిడేనే, స్లీపింగ్ ఇంది. మార్నింగ్ నుండి ఫుల్గా పని చేస్తే ఇప్పుడు వచ్చి ఏమంటాను తెలుసా మామ, నువ్వు నిన్న అది సరిగా కడగలే, ఇది కడగలే అంటా ఉంది. నాకు మెంటల్. వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు. నువ్వు నేను హైడ్ చేసిన తర్వాత నీకు ఏమైనా అంటే నాకు చెప్పు, ఆర్డర్ చేస్తా నీకోసం అంటున్నా. వీళ్ళిద్దరికి ఏమో కొట్లాటలు ఎవరెవరికి? లావణ్యకి, జానీ బ్రోకే? లే లే రే, నేను రేపు ఫోన్ చేస్తాను, మార్నింగ్ ఫోన్ చేసి అడుగుతా. అది నువ్వు లైవ్